విష్ణులోకాన్ని, బ్రహ్మలోకాన్ని, కైలాసాన్ని అన్నింటినీ గురించి మనం ఏదో చెప్పొచ్చు, యథాశక్తి చెప్పొచ్చు. భగవంతుడు తప్పు చెప్పినా క్షమిస్తాడు. భగవంతుని హృదయం ఏమిటంటే చెప్పాడు చాలే, ఏదో చెప్పాడు పోని, అసలు చెప్పాడు కదా అని సంతోషిస్తాడు. అందుకని బ్రహ్మాదులు ఉండే లోకాలన్నీ వర్ణన చేయొచ్చు. స్వర్ణగిరీంద్ర శేఖరము, మేరు పర్వతాన్ని కూడా వర్ణించవచ్చు. సూర్యచంద్రాదులు దాని చుట్టూనే తిరుగుతూ ఉంటారు అంటారు. భూమధ్య రేఖ ప్రాంతం మేరు పర్వతం అంటే దాన్ని పురాణాల్లో మేరు పర్వతంగా చెప్పారు. శాస్త్రీయ విజ్ఞానం ప్రకారం అది భూమధ్య రేఖా ప్రాంతం. నిజానికి మానవ శరీరంలో అది భ్రూమధ్య రేఖా ప్రాంతం. ఈ భ్రూమధ్యంలో ఉండేటువంటి శివుని పాలాక్షమే భూమధ్య రేఖ, అదే మేరు పర్వతం. సెంటర్ పాయింట్, కేంద్రం అంటాం. అటువంటి మేరు పర్వతాన్ని కూడా అతి కష్టం మీద వర్ణించవచ్చు. సారసగర్భుని సృష్టి చిత్రము, బ్రహ్మదేవుడు ఈ సృష్టిని చేశాడు. ఈ సృష్టిలో ఎంతో విచిత్రంగా ఉంటుంది. మనం పైకొస్తాడు అనుకున్నవాడు పడిపోతూ ఉంటాడు, వీడు ఇంకా లేవడు అనుకున్నవాడు పైకి లేస్తూ ఉంటాడు. చాలా విచిత్రంగా ఉంటుంది. మన ఇంట్లో తిరిగే తరచు కనిపించే బొద్దింక, దాని తల తెగిపోయినా కానీ వారం రోజులు బతుకుతుంది. అది తల తెగిపోయినా సరే తల లేకుండా వారం రోజులు ఉంటుంది. ఒక బల్లి ఎంత విచిత్రంగా ప్రవర్తిస్తుంది తనను తాను రక్షించుకోవడానికి అంటే, గోడ మీద బల్లిని పరిశీలనగా కెమెరా పెట్టుకుని ఓ గంట రెండు గంటలు చూస్తే తెలుస్తుంది ఆ విషయం. ఏదైనా వేరే జంతువు తన్ని చంపడానికి వస్తుంది అంటే ఇది చాలా తెలివిగా తన తోక తానే తెంచుకుని గోడ మీద అంటించి వెళ్ళిపోతుంది. బల్లి తోక తెగిపోతుంది, మళ్ళీ పెరుగుతుంది. ఆ తెంచుకోవడం దాని చేతుల్లో ఉంది. బల్లి మనకంటే అదృష్టవంతురాలు, దాని బంధాలు అది తెంచుకోగలుగుతుంది, మన బంధాలు మనం తెంచుకోలేము. దాని తోక అదే తెంచుకుని ఆ గోడ మీదే అంటించి పక్కకి వెళ్ళిపోతుంది. వెనకాల వచ్చిన జీవి ఏమనుకుంటుందంటే ఇదే బల్లి అనుకుని ఆ తోకని తింటుంది. అది ముందుకెళ్ళిపోయి తోక మళ్ళీ పెరిగేలా చేసుకుంటుంది. గోడ మీద తిరిగే బల్లి తన ప్రాణాలు తాను కాపాడుకోవాలంటే దానికి ఆ శక్తి ఉండాలి. పరమశివుడు దానికి ఆ శక్తిని ఇచ్చాడు, బొద్దింకకి ఆ శక్తిని ఇచ్చాడు. ప్రతి చెట్టుకి, ప్రతి పక్షికి, ప్రతి జీవికి ఏదో ఒక శక్తిని ఇచ్చాడు. ఇవన్నీ విచిత్రంగానే ఉంటాయి వింటూ ఉంటే. తాబేలు తాబేలు ఎక్కడో సముద్ర తీరంలో గట్టును దూరంగా గుడ్లు పెడుతుంది, పైన ఇసుక కప్పేస్తుంది, ఇంతంత గుడ్లు పెడుతూ అక్కడి నుంచి సముద్రంలో ఉంటుంది. మళ్ళీ బయటకు వచ్చి చూడలేదు. బయటకు వస్తే దాన్ని ఎవడో నెత్తిమీద కొట్టి పట్టుకెళ్ళిపోతాడు ఇంటికి, అందుకని చూడదు. కానీ సముద్రంలోనే ఉండి కళ్ళు మూసుకుని నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా గుడ్లు పిల్లలు అవ్వాలి, నా గుడ్లు పిల్లలు అవ్వాలి నిరంతర ధ్యానం చేస్తుంది. అది ముట్టుకోకపోయినా సరే, దూరంగా ఉన్నా సరే, కేవల ధ్యానం కారణంగా తాబేలు గుడ్లు పిల్లలు అవుతాయి. ఇంతకంటే విచిత్రం ఉందా?
పుట్టిన పిల్లాడిని మనం అలా దూరంగా పెట్టి పాలీయకుండా ఉంటే పెరుగుతాడా? తక్షణం ప్రాణం పోదు. కానీ తాబేలుకి ఆ శక్తి. చేప మరీ విచిత్రం, నీటిలో ఉంటుంది, నీటిలోనే గుడ్లు పెడితే కొట్టుకుపోతాయి. అలాగని ఒడ్డు మీద పెడితే వాటిని చూసుకుందుకు ఇది రావాలి, ఇది ఒడ్డుకొస్తే దీని ఊపిరి ఆగిపోతుంది. అందుకని విచిత్రంగా నదీ తీరాల్లోనూ చెరువు గట్లలోనూ పెరిగే చేప దుబ్బు అని ప్రత్యేకంగా ఓ గడ్డి ఉంటుంది. అది చేప గుడ్లు పెట్టే గడ్డి దుబ్బు కాబట్టి దాన్ని చేప దుబ్బు అంటారు. ఆ చేప దుబ్బు కుక్క కాటేసినప్పుడు మందుగా పనికొస్తుంది. దాన్ని పిండి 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 రసం కనుక కుక్క కరిచిన చోట పోస్తే దెబ్బ తగ్గిపోతుంది. అదే కుక్క కాటుకి చేప దుబ్బు. మన అజ్ఞానం వల్ల మన పలుకుబడి వల్ల చెప్పు దెబ్బ అయింది. నేను వెటర్నరీ డాక్టర్ని ప్రత్యేకంగా అడిగాను, కుక్క కాటుకి చెప్పు దెబ్బ అంటారు, నిజంగా చెప్పు దెబ్బ కొడితే కుక్క కాటు తగ్గుతుందంటే వాతం వచ్చి చచ్చిపోతారండి బాబు అన్నాడు. మరి ఏమిటిది ఇలా వచ్చిందంటే, ఏమోనండి మేమేం చెప్పం, పండితులు మీరే చెప్పాలి, లోకంలో అంటూ ఉంటారండి అన్నారు కదా అని నేను పశువుల డాక్టర్ని కదా అని ఓసారి ప్రయోగిద్దామని చూసి ఆగాను, ఎందుకైనా మంచిదని ఆగాను, వాడి ప్రాణాలు నిలబడాలి కదా. అది చెప్పు దెబ్బ కొట్టకూడదండి అలాగే, ఎందుకంటే చెప్పుకు నానా మట్టి అంటుకుని ఉంటుంది, అక్కడ కొడితే వాతం వచ్చేస్తుందండి, రక్తం అంతా పాడైపోతుంది అన్నాడు. అది చెప్పు దెబ్బ కాదు. ఏమిటని చెప్పి విచారణ చేస్తే కావ్యాల్లో చేప దుబ్బు అని ఉంది. ఆ చేప గుడ్లు పెట్టే దుబ్బును తీసుకొచ్చి దాన్ని పిండి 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 దాని రసాన్ని కుక్క కరిచిన చోట పోస్తే వాడు బతుకుతాడు. ఏదో కొన్ని రోజులు పడుతుంది, దానికే ఉంది. అంటే కుక్క కాటుకి చేప దుబ్బు అనే మాట మన అజ్ఞానం వల్ల మన అశ్రద్ధ వల్ల చెప్పు దెబ్బ అయింది. అందుకే ఎప్పుడు భాషని మన ఇష్టం వచ్చినట్టు పలకూడదు. దానికి ఒక గ్రాంధిక రూపం ఉంటుంది. గ్రంథంలో, పద్యంలో, కావ్యంలో ఒక రూపం ఉంటుంది. ఆ రూపాన్ని మనం కాపాడుకోవాలి. మనం ఇంట్లో పలికేది వేరు, గ్రంథాల్లో ఉండేది వేరు. అలా ఉంటేనే భాష నిలబడుతుంది. కానీ మన ఇంట్లో మనం మాట్లాడుకునే భాషలన్నీ పట్టుకెళ్ళి పుస్తకాల్లో పెట్టేస్తే ఆరు నెలల్లో మళ్ళీ భాష మారిపోతుంది, పుస్తకాలు మారిపోతుంది. ఇప్పుడు పాల్కురికి సోమనాథుడు కావ్యంలో పద్యాలు చెబుతాను నేను. చాలా ముక్కలు అర్థం కావడం కష్టం, ఎందుకంటే ఆ భాష మాట్లాడడం మానేశాం మనం. పైగా మన భాష పట్టుకెళ్ళి అందులో పెడుతున్నాం, ఇంకేముంటుంది? అంచేత ప్రాచీన కావ్య భాష నిలబడాలి అంటే పుస్తకాలు కావ్య భాషలోనే ఉండాలి. ఆ భాష మనం నేర్చుకోవాలి శ్రమపడి. వాడుక భాష, దాని పేరే వాడుక భాష, అది వాడుకకి మాత్రమే, అది వాడుకకి మాత్రమే, రచనలు చేయడానికి కాదు. రచనలు గ్రాంధిక భాషలో చెయ్యాలి, అదే పద్ధతి. దాని పేరు గ్రాంధిక భాష. గ్రంథాలు రాస్తే ఇందులో రాయమని. అప్పుడు గ్రాంధిక భాష శాశ్వతంగా నిలబడుతుంది ఎన్ని వేల ఏళ్ళైనా సరే. పాల్కురికి సోమనాథుడు పద్యాలు ఈవేళ కూడా మనం చెప్పుకోగలుగుతున్నాం అంటే ఆ భాష నిలబడి ఉండడమే కారణం. దాన్ని మనం కోల్పోయామనుకోండి, పద్యం కాదు తాత్పర్యం చెప్పినా అర్థం కాదు.
అంచేత అన్ని ప్రాంతాల వాళ్ళకి ఉమ్మడిగా ఒక గ్రాంధిక భాష ఉంటుంది. అది నన్నయ్య నుంచి చిన్నయ్య వరకు, చిన్నయ్య సూరి వరకు ఒకేలా ప్రవహించింది ఇంచుమించు. దాన్ని గనక పాఠ్య పుస్తకాల్లో పెట్టుకుంటే తెలుగు భాష ఎన్ని ప్రాంతాల్లో ఉన్నా, ఎన్ని రాష్ట్రాల్లో ఉన్నా, ఎన్ని దేశాల్లో ఉన్నా తెలుగు భాష ఒక్కటే అనేటువంటి ఒక గొప్ప భావన మనకి ఏర్పడుతుంది. అందరూ ఆ పద్యాలు ఆనందంగా పాడుకోగలుగుతాం. అంచేత ఇలా ప్రమాదంగా పొరపాటు పలికామనుకోండి, చేపదుబ్బు చెప్పు దెబ్బ అయినట్టే ఉంటుంది వ్యవహారం. అంచేత మాటలు పలికేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నా ఇష్టం వచ్చినట్టు నేను పలుకుతాను, మా ఇంట్లో ఇలాగే అంటారు, దాన్ని అహంకారం అంటారు. గురువు చెప్పినప్పుడు దిద్దుకోవాలి, ఇది కాదబ్బా ఇలా అనకూడదు, ఇలా అనాలి అంటే దిద్దుకోవాలి ఖచ్చితంగా. అలాంటిది చేపలో విశేషం ఏమిటంటే, ఆ చేప దుబ్బు నదీ తీరంలో ఉంటుంది కదా, ఆ దుబ్బు మధ్యలో గుడ్లు పెడుతుంది. అక్కడ ఎలా ఉంటుంది? తడి పొడిగా ఉంటుంది వాతావరణం, అక్కడ పెడుతుంది. మాటి మాటికి చేప గట్టుకొచ్చి గట్టుకొచ్చి చూసుకుంటూ ఉంటుంది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. ఎక్కువసేపు ఉందంటే దాని ప్రాణాలు పోతాయి, చూసుకోకపోతే పిల్లలు ఉన్నాయో లేవో అని వచ్చి చూసుకుంటుంది. ఆ రకంగా చేప తన చూపులతోటి గుడ్లని పెంచుతోంది, గుడ్లని పొదుగుతోంది. తాబేలు తన ధ్యానంతో గుడ్లని పొదుగుతోంది. పక్షులు స్పర్శతో గుడ్లని పొదుగుతున్నాయి. మనం అన్ని అందరికంటే ఎక్కువగా తొమ్మిది నెలల కడుపులో మోసి తర్వాత మళ్ళీ తొమ్మిదేళ్ళు ఓ రోజు పొద్దున్న సొంతూరు సబ్బు, సాయంత్రం పొరుగురు సబ్బు పెట్టి తోమితే గాని వీడు పెరగట్లేదు. ఇక్కడ గేదెని గడ్డెట్టి తోమినట్టు వీడు దోవాల్సిందే. పైగా గేదె అదృష్టవంతురాలు మనకంటే, దాన్ని ఎవడైనా తోముతాడు, మనం మనమే తోముకోవాలి, ఇదో కర్మ. కానీ పసిపిల్లాడికి అదృష్టం ఏమిటంటే తల్లి తండ్రులు తోముతారు, పర్వాలేదు, కొంత అదృష్టం. వాడు మనకంటే అదృష్టవంతుడు. పెద్ద అయ్యాక తోమమంటే ఎవడు తోముతాడు, నీ ఒళ్ళు నువ్వు తోముకోలేవా అంటాడు. పసిపిల్లాడు మహారాజు తల్లి చేస్తుంది, తండ్రి చేస్తాడు. అందుకే ఈ విశేషాలన్నీ చూస్తే ఏమిటి సృష్టి అంటే అర్థం కాదు. అటువంటి అర్థం కాని సృష్టిని కూడా మనం భౌతిక శాస్త్రం, రసాయనిక శాస్త్రం, జీవశాస్త్రం, అందులో మళ్ళీ వృక్షశాస్త్రం, జంతు శాస్త్రం వంటివి అధ్యయనం చేయడం ద్వారా కొంత అర్థం చేసుకోవచ్చు, దేన్నైనా అర్థం చేసుకోవచ్చు. కానీ అర్థం కానిది, తన్మయ భావానికి లోను చేసేది, మనం వర్ణించలేనిది ఏమిటంటే అర్ణవ సప్తకంబులను, సప్త సముద్రాన్ని వర్ణించవచ్చు. ఆ హిమవంతుని శ్వేతదీప్తులను, హిమవంతుడి మీద ఉండే తెల్లని మంచు అమరనాథ్ గుహ మంచును కూడా వర్ణించవచ్చు, దీన్నైనా వర్ణించవచ్చు. కానీ వర్ణన చేయలేనిది అనివార్యమొకండు, అది తల్లి ప్రేమయే. తల్లిదండ్రుల ప్రేమ అనేదాన్ని మాత్రం మనం వర్ణించలేము. ఎందుకంటే తాము తినకపోయినా సరే బిడ్డలకి పెట్టాలి అనుకుంటారు, తాము చదువుకోకపోయినా సరే బిడ్డల్ని చదివించాలి అనుకుంటారు, తాము నడిచి వెళ్ళి చదువుకుని ఉంటారు, వాళ్ళ పిల్లలు మాత్రం మోటార్ సైకిల్ మీద వెళ్ళాలనుకుంటారు. అందుకోసం అప్పులు చేసైనా బండి కొంటారు. యువతి యువకులందరూ ఈ తల్లిదండ్రుల ప్రేమని అర్థం చేసుకుంటే సమాజం చాలా ఆదర్శవంతంగా ఆనందంగా ఉంటుంది ఖచ్చితంగా.
తల్లి ఎవరు అంటే అనేక రకాల పురాణాల్లో చెబుతారు, తత్వజ్ఞులైన వాళ్ళు చెబుతారు. భగవంతుడు ప్రతి ఇంట్లోనూ ఉండి పూజలు అందుకోవాలంటే కష్టం కాబట్టి తనకు బదులుగా ఓ మనిషిని పెట్టేట. ఆ భగవంతుడికి ప్రతిరూపంగా మన ఇంట్లో ప్రతిష్ఠింపబడిందే తల్లి అని చెప్పారు. ప్రతి ఇంట్లో ఒక తల్లి ఉంటుంది. తల్లి లేకుండా కుటుంబం ఎలాగా, ఇల్లాలు లేకుండా కుటుంబం ఎలాగా? అంచేతన తల్లే పరమదైవం. అటువంటి మా అమ్మకి నమస్కారం చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా మీ తల్లిదండ్రుల మనస్సులో తలుచుకుని నమస్కారం చేసుకోమని కోరుతూ మనం రంగప్రవేశం చేద్దాం. పాల్కురికి సోమనాథుడు పన్నెండో శతాబ్దం వాడు. నన్నయ్య గారి తరువాత పదకొండు వందల అరవై ప్రాంతం నుంచి సుమారుగా పన్నెండు వందల నలభై వరకు ఓ ఎనభై తొంభై ఏళ్ళు బతికాడు మహానుభావుడు. పూర్ణాయుర్దాయంతో బతికాడు. మంచి కవి. శైవ కవి అనడం నిజానికి మామూలు మాట. ఆయనకి ఏదైనా చెప్పగలడు ఆయన. అలాగే ఆయన శైవుడు కావడం శివభక్తులైన మనందరి అదృష్టం, అంతకంటే లేదు. మనందరి అదృష్టం. ఆయన ఏదైనా చెప్పగలడు. అది కేవలం శివుడికి మాత్రమే చెబుతా, శివ కవిత్వమే చెబుతా, శివ కథలే చెబుతా అని ఆయన వ్రతం పట్టడం ఉందే, అది మన అదృష్టం అంతే. అంచేతన ఆయన శివకవి అన్నారు కానీ ఆయన మహాకవి నిజానికి. అటువంటి పాల్కురికి సోమనాథుడు పన్నెండవ శతాబ్దంలో ఉన్నవాడు. రచించినటువంటిది బసవ పురాణం అనే కావ్యం ఉంది, పండితారాధ్య చరిత్రం అనేటువంటి కావ్యం ఉంది. మల్లికార్జున పండితుడి జీవితాన్ని రచించాడు. అది కాకుండా ఇవాళ మనం చెప్పుకోబోతున్న వృషాధిప శతకం అని కూడా ఉంది. ఈ వృషాధిప శతకం నిజానికి యావత్తు తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి శతకంగా అనుకోవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు, విమర్శకులు చెప్పారన్నమాట. ఎందుకు అంటే ఇంతకంటే ముందు కొంచెం ఒక శతకం ఉంది, శ్రీగిరి మల్లికార్జున అని మల్లికార్జున పండితారాధ్యులు రచించినటువంటిది ఒక శతకం ఉంది. కానీ అది దొరకడం లేదు. అంచేత దొరుకుతున్న వాటిలో ఇదే మొదటి శతకం కాబట్టి మొట్టమొదటి శతకం అనకపోయినా మొదటి శతకం అనడానికి ఇబ్బంది ఏమీ లేదు. అందుకని మనం తర్వాత వచ్చినటువంటి అనేక రకాల దాశరథి శతకం, కాళహస్తి శతకం, నరసింహ శతకం, కృష్ణ శతకం ఎన్నున్నాయి, భక్తమందార శతకం, పువ్వల చెన్న శతకం, వేమన్న శతకం, ఇటువంటి మహత్తరమైన శతకాలు కొన్ని ప్రసిద్ధమైనవే తెలుగులో ఒక వంద శతకాలు ఉన్నాయి, శత శతకాలు ఉన్నాయి ప్రసిద్ధమైనవి. మొత్తం రాసినవన్నీ లెక్క కడితే పదివేలు ఉంటాయి. అటువంటి ప్రసిద్ధమైన శతకాల్లో మనల్ని సిద్ధ పురుషులుగా చేయగలిగినటువంటి శతకం ఈ వృషాధిప శతకం. దీనికి పరమ శివభక్తులైనటువంటి మహానుభావులు బండారు తమ్మయ్య గారు, వారి అల్లుడు శివశ్రీ అని బిరుదం పొందినటువంటి మహానుభావుడు నూతికట్టు కోటయ్య గారు చక్కని అర్థతాత్పర్యాలు, దాంట్లో ఉండే కథలు కూడా వివరించి గ్రంథం వేశారు. ఆ గ్రంథం ఆధారంగానే నేను ఈ గురులింగ ప్రభావం అనే దాని మీద పద్యాలతో సహా మాట్లాడుతున్నాను. వారికి సభాపూర్వకంగా మనస్సులో హృదయపూర్వకంగా నేను నమస్కారం చేస్తున్నాను.
శ్రీ గురులింగమూర్తి. మంచి అనుప్రాసతో చాలా అందంగా ఉంటాయి పద్యాలు. ఈ పద్యాలు మీరు ఇంట్లో చదువుతూ ఉంటే ఊరికే అర్థం కూడా తెలియకుండా కేవలం చదువుతూ ఉంటే పిల్లలు అమ్మ మళ్ళీ చదువు, నాన్న మళ్ళీ చదువు అంటారు ఖచ్చితంగా. ఎందుకంటే రైమింగ్, రైమింగ్ ఇవాళ మనం చెబుతున్నాం రైమింగ్ అని. ఇంగ్లీష్లో రైమింగ్ అంటే ఏమిటి? దిక్కుమాలని రైమింగ్. అదేమిటి? Twinkle twinkle little star, how I wonder what you are. జీవితం అంతా ఇదే వెధవ రైమింగ్. మెరుస్తున్న ఓ చుక్క నిన్ను చూసి నే విస్తుపోతున్నా, ఇంతే, ఇంతకంటే ఇంకోటి రాదు. ఇంకా లేకపోతే రింగా రింగా రోజెస్, రింగా రింగా రోజెస్. ఇది నిజానికి పదమూడవ శతాబ్దంలో ప్లేగు వ్యాధి వచ్చి పదమూడు లక్షల మంది చనిపోయినప్పుడు శవాల చుట్టూ తిరుగుతూ పాడిన పాట. దాన్ని ఏదో మంగళహారతి అనుకుని పిల్లలకి నేర్పిస్తున్నాం. నేర్పకండి, అశుభాలు జరుగుతాయి. రింగా రింగా రోజెస్ అంటే ఆ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు ఒంటి మీద వచ్చే పుక్కులు రింగా రింగా అంటే గుండ్రంగా రింగ్ రింగ్ ఆకారంలో ఉంటాయి. రోజెస్ అంటే గులాబీ రంగులో ఉంటాయి. అదే రింగా రింగా రోజెస్. గులాబీ రంగు పొక్కుల్లారా పోతారా మీరు పోతారా, అది మాట. ఇప్పుడు నేర్పాలో అక్కర్లేదు, మీరే చూసుకోండి. అదేమి తెలియక మనకి ఎవరన్నా ఇంటికి రాగా మా వాడు రైమ్స్ అండి పాడరా రింగా రింగా అంటే ఇక్కడ మనది సదాశివపేట ఆధారంగా నేను చెప్పాలంటే మనది జంగమ మతం. ప్రప ప్రపంచం ప్రపంచమంతా జంగమం నిజం చెప్పాలి. ఈ జంగమ మతంలో పుట్టుకొచ్చి రింగా రింగా రోజెస్ ఏమిటండి యథవసంత మనకి. జంగమ శబ్దం ఎంత గొప్పది, జగత్తు నుంచి వచ్చింది ఆ జంగమ శబ్దం అనేది. జంగముడు అంటే జాయతే గచ్చతి, ప్రతిదీ పుడుతుంది పోతుంది అనే బ్రహ్మజ్ఞానం కలిగిన వాడిని జంగముడు అంటారు. గుళ్ళో శివలింగం కదలదు, జంగముడు కదులుతూ ఉంటాడు. అది ఒక్కటే వాళ్ళిద్దరికీ తేడా. రెండో తేడా అది. గుళ్ళో శివలింగం కదలదు, అది స్థిరం. జంగముడు కదులుతూ ఉంటాడు. అంటే ఆయన కదిలే శివుడు, ఆయన కదలని శివుడు. మన కదిలే శివుడు కంటే కూడా కద కదలని శివుడు కంటే కూడా కదిలే శివుడే ముఖ్యం. కాస్త మాట్లాడతాడు కదా, మన ఇంటికి వస్తాడు, కాఫీ తాగుతాడు, ఏదో చేస్తాడు, మన ఆశీర్వదిస్తాడు. అందుకని మనది జంగమ మతం నిజం చెప్పాలంటే కదిలేటువంటి చైతన్యవంతమైన మతం ఇది. ఏదో గడ్డకట్టుకుపోయిన మంచు కాదు ఇది. గడ్డకట్టుకుపోయిన మంచు కదిలే నీరు సాగునీటికి తాగునీటికి పనికొస్తుంది. గడ్డకట్టుకుపోయిన నీరు దేనికి పనికొస్తుంది అంటే శవాలను దాచడానికి పనికొస్తుంది. మంచుగడ్డలో నీరెప్పుడు గడ్డుకట్ట గడ్డ కట్టుకుపోకూడదు, ప్రవహించాలి. ప్రవహిస్తే తాగునీరు సాగునీరు రెండు ఉంటాయి, పొలాలు పండుతాయి, మనం తాగుతాం. గడ్డ కట్టుకుపోతే ఏముందండి, పగలగొట్టలేక చావాలి. గడ్డ కట్టుకుపోతే దేనికి పనికొస్తుంది? అమెరికా నుంచి కొడుకు వచ్చే వరకు తండ్రి గారిని ఇక్కడ పెట్టడానికి పనికొస్తుంది, మనం అందరం వెళ్ళి దానాలు పెట్టడానికి పనికొస్తుంది. మానవ జీవితం ఎప్పుడు గడ్డ కట్టుకుపోకూడదండి. ప్రతి మనిషి జంగముడు కావాలి, అప్పుడే చైతన్యం బాగుంటుంది, జగత్తంతా బాగుంటుంది ఖచ్చితంగా. జంగమం అంటే ఏదో ఒక మామూలు వేషానికి సంబంధించింది కాదు. హృదయం నిండా శివుణ్ణి నింపుకుని చైతన్యాన్ని నింపుకున్న వ్యక్తి జంగముడు.
అందుకని ఈ పద్యాలన్నీ ఆ జంగముల యొక్క ప్రభావం, శివుని ప్రభావం, శివభక్తుల్లో అగ్రేసరుడైనటువంటి బసవేశ్వరుని యొక్క ప్రభావాన్ని వర్ణిస్తూ ఉంటాయి. అపూర్వమైన అంత్యప్రాస రైమింగ్ తో ఉంటాయి చూసుకోండి. శ్రీ గురులింగమూర్తి సవిశేష మహోజ్వల కీర్తి సత్క్రియోద్యోగ కళా ప్రపూర్తి అవధూత పునర్భవ జ్యోర్తి పాటితాభ్యాగత సంశ్రితార్తి కవి పండిత గాయక చక్రవర్తి దేవా గతి నీవే మాకు బసవా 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 వృషాధిపా. ఇలా వంద పద్యాలు రాశాడు మహానుభావుడు. బసవా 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 వృషాధిపా. ఇవి నిజానికి శివవర్ణన ఇందులో ఉన్నప్పటికీ మకుటం బసవేశ్వరుడు, శివుని వాహనమైన నందీశ్వరుణ్ణి వర్ణించే పద్యాలు ఇవి. ఆ నందీశ్వరుడే మనకి లోకంలో వీరశైవ మత స్థాపకుడైన బసవేశ్వరుడుగా జన్మించాడు. ఏ కులాన్ని ఒప్పుకోలేదు మహానుభావుడు. భగవద్భక్తి ఒక్కటే నిజమైన కులం అని చెప్పాడు ఆయన. బసవేశ్వరుడు అంటే అంత గొప్పవాడు. కన్నడ నాట ఎప్పటికీ ఎవరు రాజకీయ ప్రసంగం చేసినా, సాహిత్య ప్రసంగం చేసినా, సంగీత ప్రసంగం చేసినా, ఆధ్యాత్మిక ప్రసంగం అయితే సరే సరే, బసవేశ్వర వచనాల్లోంచి ఒక్క వచనమేనా చెప్పకుండా ప్రసంగం చేస్తే మధ్యలో జనం వెళ్ళిపోతారు, అనుమానం లేదు. నువ్వు బసవేశ్వరుని వదిలేసావంట. బసవేశ్వర వచనాలంటే అంత ప్రేమ వాళ్ళకి. ఏదో ఒక మాట కూడల సంగమ దేవా అని చివర ఉంటాయన్నట్టు అది చెప్పాల్సిందే, ఒక్కటైనా చెప్పాల్సిందే. అది చివరికి నాస్తికుడు ప్రసంగం చేసినా సరే, దేవుణ్ణి నమ్మని వాడు ప్రసంగం చేసినా సరే బసవేశ్వరుడు వచ్చిన కూడా చెప్పాల్సిందే, లేదా ఊరుకోరు జనం, నువ్వు ఆయన చెప్పలేదు. అంత పట్టుదలగా ఉంటారు భగవంతుడి విషయంలో. ఆ పట్టుదల ఎప్పుడూ మంచిది, ఇతరులతో దెబ్బలాడడం కోసం కాదు. మనకి మనస్సులో స్థిరమైన పట్టుదల లేకపోతే జారిపోతాం. ఇంద్రియ నిగ్రహం అంటే పట్టుదలేనండి. మనం ఒక అనుకున్న సంకల్పానికి కట్టుబడి ఉండడమే ఇంద్రియ నిగ్రహం. మరి జారిపోతే పట్టుదలే ఉంటుంది. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టినేని బిగియ పట్టవలయు, పట్టి విడుట కన్నా పడి చచ్చుడే మేలు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అసలు నువ్వు పట్టు పట్టద్దు, పట్టావంటే విడవద్దు. పట్టి విడిచిపెడితే అంతకంటే అవమానం ఏదైనా ఉందా? అటువంటి పట్టు పట్టేవాడు ఆయన. అందుకే దేవా గతి నీవే మాకు బసవా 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 వృషాధిపా, ఓ బసవేశ్వర ఓ బసవేశ్వర ఓ బసవేశ్వర ఓ వృషాధిపా, ఎద్దు ఆకారంలో ఉన్నావు కానీ నువ్వు పరమశివుడువే కదయ్యా, నీకు నమస్కారం అన్నాడు. ఈ శతకం మీద మాట్లాడడానికి నాకు అర్హత ఉంది, బాధ్యత కూడా ఉందండి. ఎందుకంటే నా పేరు బసవయ్య.
చాలా మందికి నరసింహారావు నరసింహారావు అని చెప్తారు, కానీ మా నాన్నగారు నాకు పెట్టిన పేరు గరికపాటి వెంకట బసవ నరసింహారావు. నా పేరులోనే ఉంది. నేను ఎప్పటికీ ఎక్కడ స్కూల్లో సంతకం పెట్టినా దస్తావేజుల్లో రాసిన జీవిబి గరికపాటి వెంకట బసవ నరసింహారావు అని రాయాల్సిందే. పూర్తి పేరు లేకపోతే ఒప్పుకోరు కదా. ఆధార్ కార్డు మీద కూడా అలాగే ఉంటుంది. అంచేత ఆ బసవేశ్వరుణ్ణి నా పేరులో మిళితం చేసినటువంటి మా పితృపాదులు మా నాన్నగారికి నమస్కారం చేసుకుంటున్నారు. మా ఊళ్ళో రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. అందుకని శివభక్తితో ఆయన ఏమనుకున్నారంటే బసవాని కలపండి, అందరికీ శివుడు పేరు పెడుతూనే ఉంటారు, మా వాడికి వృషభం పేరు పెట్టేద్దాం పర్వాలేదు అని చెప్పి బసవాని కలిపి గరికపాటి వెంకట బసవ నరసింహారావు అని పెట్టారు. అందుకని నాకు ఇవాళ బసవేశ్వర శతకం మీద మాట్లాడడానికి చాలా ఆనందంగా ఉంది. నాకు అర్హత ఉంది, బాధ్యత కూడా ఉంది, మాట్లాడవలసిన బాధ్యత కూడా ఉంది. మీ పేరు ఎందుకు పెట్టుకున్నారంటే ఏం చెప్పను. బసవా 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 వృషాధిపా శ్రీ గురులింగమూర్తి సవిశేష మహోజ్వల కీర్తి సత్క్రియోద్యోగ కళా ప్రపూర్తి అవధూత పునర్భవ జ్యోర్తి పాటితాభ్యాగత సంశ్రితార్తి కవి గాయక పండిత చక్ర కవి పండిత గాయక చక్రవర్తి దేవాగతి నీవే మాకు బసవా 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 వృషాధిపా శ్రీ గురులింగమూర్తి. శివుణ్ణి నమ్మిన వాళ్ళు ఆ లింగాన్ని గురువుగా భావిస్తారు. గురులింగమూర్తి అంటే అర్థం. గురువుకి శివుడికి భేదం లేదు, శివుడికి లింగానికి భేదం లేదు. కాబట్టి గురువుకి లింగ స్వరూపానికి భేదం లేదు. అభేదమే అద్వైతమే శైవ మతం. అందుకే దీన్ని శైవాద్వైతం అంటారు. ఏ భేదము చూడొద్దు. శివుడెంతో శివుడు వాహనం అంతే, శివుడు భక్తుడు అంతే, భక్తురాలు అంతే, అంతే. నుదుటి మీద విభూతి రేఖలు పెట్టేటువంటి సాక్షాత్తు శివుడే. ఇక నువ్వు మాట్లాడక. శ్రీ గురులింగమూర్తి. లింగాన్ని మనం గురువుగా భావించాలండి నిజంగానే. ఎందుకని? శివలింగానికి అభిషేకం జరుగుతుంటే మీరు గమనించండి, శివలింగానికే అభిషేకం చెయ్యాలి. మనలో మన మాట మనకు బాగా అతి ఎక్కువైపోయి అన్ని గుళ్ళల్లో అందరికీ అభిషేకాలు చేసేస్తున్నాం. ఏదో చేసేయాలి చేసేయాలి. అభిషేకం శివుడికే. ఎందుకంటే అభిషేకం అంటే నీరు జల్లుట. జల్లిన నీరు జారిపోవాలి. విగ్రహంలో నీరు జారదు. ఈ చంకల్లో నడుము మీద ఎక్కడ వంకర ఉంటే అక్కడ వంకర ఆగిపోతుంది, అక్కడ మచ్చ కింద కూడా ఏర్పడుతుంది. శివలింగం మీద చల్లినటువంటి నీరు చూడండి, ప్రతి బిందువు జారిపోవలసింది, ఏది అక్కడ ఉండడానికి వీలు.
నువ్వు నీరు పోసావు జారిపోయింది, నెయ్యి పోసావు జారిపోయింది, తేనె పోసావు జారిపోయింది, పళ్ళరసాలు పోసావు జారిపోయాయి, పాలు పోసావు జారిపోయాయి. ఎందుకంటే గురువు అయిన శివుడు ఏం చెబుతున్నాడు? జీవితంలో నడకొచ్చింది చిన్నప్పుడు, తొంభై ఏళ్ళు వచ్చాక జారిపోతుంది. మాట వచ్చింది ఎనభై ఏళ్ళు వచ్చాక జారిపోతుంది. స్పృహ వచ్చింది తొంభై ఏళ్ళు వచ్చాక జారిపోతుంది. ప్రాణం వచ్చింది పోయేటప్పుడు జారిపోతుంది. అన్నీ జారిపోతాయి. సిద్ధంగా ఉండు, సిద్ధంగా ఉండు, సిద్ధంగా ఉండు. ఇది గురులింగమూర్తి అంటే. చూడు మనకిస్తున్న సందేశం ఇది. మనం ఈ జారిపోవడానికి సిద్ధంగా ఉండడం మానేసి, మాకు పిల్లలు లేరు పిల్లల్ని ఇయ్యి, మాకు టోపీ లేదు టోపీ ఇయ్యి, మోకాలు నొప్పిగా ఉంది తగ్గించి, దిక్కుమాలిన కోరికలన్నీ కోరతారు అక్కడికి వెళ్ళి. ఇక్కడ శివుడికి పిల్లలు ఉన్నారా? కుమారస్వామి, వినాయకుడు, పార్వతీదేవి ఏ ఆసుపత్రిలో కందో చెప్పండి ఎవడైనా. మరి కనాలి కదమ్మా. అదేంటి పిల్లలు కన్నారంటే సర్టిఫికెట్ ఉండదా? మన ఎవరన్నా పిల్లల కంటే కన్నామంటే ఒప్పుకుంటే బెర్త్ సర్టిఫికెట్ ఏదైనా అడుగుతారు. పోయాడంటే ఒప్పుకుంటారు, డెత్ సర్టిఫికెట్ ఏదైనా అడుగుతారు కదండి. మరి ఏది బర్త్ సర్టిఫికెట్? ఆవిడ గర్భం ధరించలేదు, ఏ ఆసుపత్రిలోనూ కనలేదు. ఒక బొమ్మను చేసి ప్రాణం పోసింది వినాయకుడయ్యా. కడుపున గంధామును విశ్వ ప్రయత్నం చేసింది శివుడు వద్దని చెప్పాడు. మనం దేవతలం, మనకి పిల్లలు ఉండకూడదు అన్నాడు. ఎందుకన్నాడు? పిల్లలు లేని వాళ్ళందరూ దేవతలండి. నేను మొట్టమొదటి చెబుతున్నా, దయచేసి బాధపడకండి, దయచేసి బాధపడకండి. ఎవరైనా మీకు పిల్లలు లేరంటే మేము దేవతలు, మాకు పిల్లలు ఉండరు గరికపాటి వారు చెప్పారని చెప్పండి. ఎందుకు దేవతలకి పిల్లలు ఉండరు? విష్ణుమూర్తికి పిల్లలు లేరు, శివుడికి పిల్లలు లేరు, బ్రహ్మదేవుడికి పిల్లలు లేరు. మన్మధుడు విష్ణుమూర్తి కొడుకే, సంకల్ప మాత్రంగా పుట్టాడు. ఒంట్లోంచి ఏం పుట్టలా, ఒంట్లోంచి పుట్టకపోతే పిల్లాడు కాదు. సంకల్ప మాత్రంగా పుట్టడం ఏంటి? రాత్రి పడుకుంటే మన సంకల్పాల వల్ల బోళ్ళు కళ్ళ కరుగుతున్నాయి, కళ్ళన్నీ పిల్లలా చచ్చిపోతాం, కళ్ళన్నీ పిల్లలైతే. ఇక్కడ దేవతలు సంకల్ప మాత్రంగా సంతానానికి అంటారు, శరీరం నుంచి కనరు. ఎందుకు కనరు? మన జీవితం జీవి అర్థమైతే వాళ్ళ జీవితం కూడా అర్థమవుతుంది. మనం పెళ్లి కానంత వరకు ఏ కుర్రాన్నైనా మీరు చూడండి, ఏ అమ్మాయినైనా మీరు చూడండి, వాళ్ళు హాయిగా స్వేచ్ఛగా వాళ్ళు చదువు ఏదో వాళ్ళు చదువుకుంటూ వాళ్ళ ఫోన్ ఏదో ఈ అని మాట్లాడుకుంటూ సుఖంగా ఉంటారు. ఈ పెళ్లి అయింది మొదలు ఇదో బంధం, నీకోసం నేను, నాకోసం నువ్వు. తర్వాత రోజు ఇద్దరు దెబ్బలాడుకోవడం, నువ్వెంతంటే నువ్వెంత, నేనెంతంటే నేనెంత. ఏమైంది బంధం? పేడ తక్కడైంది. ఇక్కడ ఇసుక తక్కడే పేడ తక్కడని అంటారు. ఇసుక పక్క పెట్టేట, పేడ ఒక పక్క పెట్టేట, రెండింటిని కలిపి చూస్తున్నట్టు ఎలా సాధ్యం అవుతుంది? కొంచెం ఇసుక ఎక్కువైంది, ఈ పేడ పేడ ఎక్కువైంది, ఆ పేడ తీశాడు. ఆ తర్వాత ఇసుక ఎక్కువైంది అంటే ఈ పేడ చేత్తో ఇసుక పుట్టుకున్నాడు, మళ్ళీ పేడ చేతికి ఇసుక అంటుకుంది, మళ్ళీ ఆ చేత్తో పేడ తీశాడు అది అంటుకుంది, ఆ చేత్తో ఇసుక తీశాడు అది అంటుకుంది. ఈ జన్మకి తీవ్ర వ్యవహారం కాదు ఇది. ఇసుక తక్కడే పేడ తక్కడే. నువ్వు తోచలేవు, నువ్వు తోచలేవు. ఇటు పక్క రాళ్ళు వేసి అటు పక్క ఏదైనా వస్తువు వేస్తే తోస్తావు, కానీ ఇటు పక్క పేడ వేసావు, జిగురు జిగురుగా ఉంటుంది, అది అంటుకుంటుంది. ఇటు పక్క ఇసుక వేసావు.
పేడ ఎక్కువైందని పేడ తీసావనుకో నీ చేతికి అంటుకుంది, ఆ చేత్తో ఇసుక తీసావనుకో ఇసుక అంటుకుంది. తూకం ఎలా తేలాలి? జీవితం అంటే ఇసుక తక్కడే పేడ తక్కడే. ఇది తెమలది. ఇది మనకి సాధారణంగా మన మనస్తత్వాలు గమనించండి. ఇద్దరు కొడుకులు ఉన్నారనుకో, పెద్ద కొడుకుతో తగాదా వచ్చిందనుకో, తల్లిదండ్రులను చిన్న కొడుకు ఫోన్ చేసి, ఒరే నువ్వేరా, వాడు అసలు ఎలాంటి వాడు అంటే మా కడుపును పుట్టలేదు అనుకుంటారా, నువ్వే మాకు దిక్కు అంటారు. రేపొద్దున మళ్ళీ చిన్న కొడుకుతో వచ్చిందనుకో, వాడు ఏదో అనుకున్నా కానీ పెద్ద అబ్బాయి పెద్ద అబ్బాయి అని వీడిని అంటారు. ఏంటి ఇది? ఇదే ఇసుక తక్కిడి పేడ తక్కిడి. వీడితో తగాదా వస్తే వాడితో, వాడితో తగాదా వస్తే వీడితో, మన స్నేహాలన్నీ ఇంతే. ఒక స్నేహితుడితో తగాదా వస్తే ఇంకో స్నేహితుడితో చెప్తాం పట్టుకెళ్ళి, వాడు అటువంటి వాడే, కొంచెం ఎక్కువ తక్కువ. అసలు ఎవరితో స్నేహం చేయకుండా నువ్వు ఉండలేవా? ఏ బంధం లేకుండా ఉండలేవా? ఏ బంధం లేకుండా సమస్త బంధాలు జార్చుకుని మన దగ్గర ప్రకాశిస్తున్న గురులింగమూర్తే పరమశైవుడు. పరమశైవుడు నాకే బంధాలు వద్దు. ఎందుకంటే కన్ను, కాలు, ముక్కు, మూతి, చెయ్యి ఉంటే శరీరం ఏర్పడుతుంది. శరీరం ఉంటే భార్య అంటారు, భర్త అంటారు, పిల్లలు అంటారు. దేనికి పని లేక ఇదంతా అని లింగ రూపంలో ఉండిపోయాడు. నేను ఎవరినో నాకే తెలియదు పోండి అని. మీరు పిల్లలు మానేయండి, నాకు అనవసరం. ఆయన మీద వేసింది ఏదైనా సరే మీరు గమనించండి, జారిపోతుంది ఖచ్చితంగా. మనం కూడా ఐశ్వర్యం వస్తుంది, జారిపోతుంది. అందం వచ్చింది, జారిపోతుంది. వసు వయస్సు వచ్చింది, జారిపోతుంది. అన్నీ జారిపోతాయి. మనకున్న జ్ఞానం కూడా జారిపోతుందండి. గొప్ప విషయం ఏం కాదమ్మా. మహానుభావులైన పండితులు జ్ఞానులు చాలా మాట్లాడతారు, గ్రంథాలు రాస్తారు. నేను చూశాను కొంతమంది మహానుభావుల్ని, శతాధికంగా గ్రంథాలు రాసిన మహానుభావుణ్ణి ఎనభై ఐదేళ్ల వయస్సులో ఏదో కొంచెం వ్యాధి వచ్చిందంటే నేను చూడడానికి వెళ్ళాను ఆయన మీద గౌరవంతో హైదరాబాద్లో. ఆయన పరిస్థితి ఏంటో తెలుసా? మీ మీ మీరు అనలేకపోతున్నాడమ్మా ఆయన. అల్జీమర్స్ వ్యాధి వచ్చింది ఆయనకి, అల్జీమర్స్, మొత్తం మర్చిపోయాడు. భార్యను గుర్తుపట్టలేకపోతున్నాడు. వంద గ్రంథాలు రాశాడు, వంద గ్రంథాలు. పేరు అనవసరం, మంచి మంచి సందర్భం కాదు. కానీ నేను చూశాను, అయ్య బాబోయ్ ఇదే పరిస్థితి. ఇవాళ ఏదో వాగుతున్నాం, ప్రవచనాలు చెబుతున్నాం, అవధానాలు చేస్తున్నాం, ఏదైనా వస్తే మన పని ఇంతే అన్నమాట. అందుకే శివలింగం ఏం చెబుతోంది మనకి? గురులింగమూర్తి వచ్చిన మేధాశక్తి అంతా పోతుంది, వచ్చిన అందం అంతా పోతుంది, వచ్చిన ఐశ్వర్యం అంతా పోతుంది, వచ్చింది ప్రతిదీ పోతుంది. ఎందుకంటే వచ్చింది కాబట్టి పోతుంది, ఎప్పటికీ ఉన్నదే ఉంటుంది. <laughs> వచ్చింది అంటే అది పోతుందండి. రాకుండానే స్థిరంగా ఉన్నది ఏదైనా ఉంటే చూసుకో, అది ఆత్మ ఒక్కటే. అందుకే ఆత్మలింగం ఆత్మలింగం అంటారు. శైవుల్లో కొంతమందికి పేర్లే పెడతారు ఆత్మలింగం అని, పేరే పెడతారు. ఆత్మ అనేదే, అది కూడా లింగ స్వరూపం. అందుకే నిజంగా లింగం మనకి గురువే. ఏం నేర్చుకుంటున్నాం? నాలుగు మామిడాకులు, నాలుగు మారేడాకులు పారేసి పోతున్నాం అంతే. నువ్వు నిజంగా శివలింగం నుంచి నేర్చుకోదలుచుకుంటే ఏది జారిపోతున్నా కూడా నేను శివుణ్ణి అనుకుని నిర్మలంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి. జారిని ఉండేది ఉంటుంది, పోయేది పోతుంది, ఉన్నదే ఉంటుంది.
సవిశేష ముఖోజ్వల కీర్తి. బసవేశ్వరుని యొక్క కీర్తి ఎలాంటిదంటే ఎన్నో విశేషాలతో కూడిన ఉజ్వలమైన కీర్తి, గొప్ప ప్రకాశం కలిగిన కీర్తి. ఆయన లీలాపరమైన లీలాప్రదమైన జీవితంలో విశేషాలు కూడా కొన్ని చెప్పుకుంటాం. అన్ని లీలలు ఎవరికైనా ఉన్నాయా అనిపిస్తుంది. పాల్కురికి సోమనాథుడు బసవ పురాణం నిండా ఆ కథలన్నీ రాశాడు మహానుభావుడు. అంతేకాదు సత్క్రియోద్యోగ కళా ప్రపూర్తి. బసవేశ్వరుడు నిజంగా ఎక్కడ ఉంటాడు, నందీశ్వరుడు నిజంగా ఎక్కడ ఉంటాడు అంటే ఎవరు సత్క్రియ కోసం ఉద్యోగం అంటే ప్రయత్నం చేస్తూ ఉంటారో అక్కడ ఉంటాడు ఖచ్చితంగా. మంచి పని చేసే వాళ్ళ దగ్గర ఉంటాడు భగవంతుడు గాని, భగవద్ వాహనాలు గాని, భగవద్ ధ్వజాలు గాని, భగవంతుని యొక్క మూర్తులు ఎవరైనా కానీ ఎక్కడుంటారు అంటే మంచి పని చేసే వాళ్ళ దగ్గర ఉంటారు. ఊరికి చెక్క భజన చేసినంత మాత్రాన ఉంటారనుకోవడం పొరపాటు. మనం సత్యానికి కట్టుబడాలి. భక్తుడు అంటే మూడు లక్షణాలు ఉండాలని దయచేసి గమనిద్దాం. కేవలం పూజలు చేసినంత మాత్రాన్ని, ఓ విపరీతంగా అరిచి గోల్ చేసినంత మాత్రాన సరిపోదండి. భక్తుడు అంటే మూడు లక్షణాలు ఉండాలి. నీ మాటల్లో సత్యమే ఉండాలి, నీ చేతల్లో ధర్మమే ఉండాలి, నీ మనస్సులో శివుడే ఉండాలి. ఖచ్చితంగా అదే భక్తుడు.